ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలంలోని కొండాయి గోవిందరాజుల జాతరను ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నామని పూజారి కాగా వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ నెల 12 నుండి 15 వరకు జాతర నిర్వహిస్తున్నామని, ఈ జాతరలో నాగులమ్మ, సారలమ్మల దేవతలను కూడా భక్తులు పూజిస్తారని అన్నారు. జాతరకు 74 లక్షలు ప్రభుత్వం నుండి వివిధ పనులకు మంజూరై పూర్తి చేశామని తెలిపారు. అలాగే గ్రామ కార్యదర్శి సతీష్ మాట్లాడుతూ పారిశుధ్యంలో భాగంగా గ్రామ పంచాయతీ ద్వారా ప్రత్యేక చెత్త కుండీలను ఏర్పాటు చేశామని, సిబ్బందిచే ఎప్పటికప్పుడు చెత్తను సేకరించి డంపింగ్ చేస్తున్నామని తెలిపారు. అలాగే వైద్యాధికారి వరప్రసాద్ మాట్లాడుతూ జిల్లా ఉన్నతాధికారుల ఆదేశం మేరకు జాతరలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి భక్తులకు వైద్య సేవలు అందిస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో ఏఎన్ఎం ఆశాలు పాల్గొన్నారు.
గోవిందరాజు నాగులమ్మ సారలమ్మ జాతరకు వచ్చిన భక్తులకందరికీ విజ్ఞప్తి. శ్రీ సారలమ్మ దొర్ల గ్రామం నుండి వచ్చింది. గోవిందరాజు నాగులమ్మ వీళ్ళందరూ సౌకర్యంతో ఈరోజు జాతర జరగబోతుంది కొండాయి జీపీల. అందులోటి మన పూజారి కాక వెంకటేశ్వర.
శ్రీ గోవిందరాజుల నాగులమ్మ సారలమ్మ మహాజాతర చేసిన భక్తులందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు సతీష్ కుమార్, కొండాయి పంచాయతీ కార్యదర్శి. ఇక్కడ మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అట్లాగే దేవస్థాన ఆదేశాల మేరకు అన్ని శానిటైజర్ సంబంధించిన ఏర్పాటు చేయడం జరిగింది. జాతరకు సంబంధించిన అన్ని అరేంజ్మెంట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే టెంపరీ డస్ట్బిన్స్ కానీ శానిటైజర్ సంబంధించిన లేబరు ఇవన్నీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దుమ్ము లేకుండా మనం వాటరింగ్ చేస్తున్నాము. ఏదైనా అప్డేట్ చేయమంటే మన యొక్క జిల్లా అధికారుల గారిని అప్డేట్ చేస్తున్నాము. ఇక్కడ క్యాంపు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మెడికల్ క్యాంప్ ఉన్నది, శానిటేషన్ క్యాంపు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
సుమారు ఎంతమంది భక్తులు వచ్చినారు?
దాదాపు 20,000 భక్తుల దాకా రావడం జరిగింది.
ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర అయినటువంటి శ్రీ సమ్మక్క సారలమ్మ ప్రధాన పూజారి అనగా నేను కాకా వెంకటేశ్వర్లు. అలాగే కొండాయి గ్రామంలో ఉన్నటువంటి గోవిందరాజు గ్రామమైనటువంటి కొండాయి గ్రామంలో ప్రజెంట్ ఎక్స్ సర్పంచ్గా బాధ్యతలు చేసి ఉన్నాను. తదుపరి ఇప్పుడు మేడారంలో జరగబోయే శ్రీ సమ్మక్క సారలమ్మ మహాకుంభమేళకు ప్రధాన పూజారినిగా ఉన్నాను. అదేవిధముగా అనుసంధానమైనటువంటి కొండాయి గ్రామంలో ఉన్న గోవిందరాజులు దేవుని యొక్క జాతర ఫిబ్రవరి 12, 13, 14, 15 తేదీలలో జరుగుతున్నది. కాబట్టి ఈ జాతరకి నాలుగు దిక్కుల నుంచి భక్తులు అధిక సంఖ్యలో రావటం జరుగుతుంది. ప్రభుత్వం ద్వారా బస్ సౌకర్యం కూడా కల్పించటం జరిగింది. ఈ కుంభమేళ జాతరకి ఈ కొండాయి గ్రామం నుంచే గోవిందరాజును తీసుకొచ్చి సారలమ్మ అయినటువంటి పక్కకు ఉన్నటువంటి గద్దెలు ప్రతిష్టం చేయటం జరుగుతున్నది. ఆ సందర్భానికి ఇప్పుడు ఈ ఫిబ్రవరిలో జరిగే మినీ మేడారానికి కొండాయిలో జరిగే గోవిందరాజు, నాగులమ్మ, సారలమ్మ జాతర జరుగుతుంది. అదే పూజారులం, మేడారానికి ఉన్నటువంటి పూజారులమే ఈ అమ్మవార్లకు సేవలు చేస్తూ భక్తులకు వాళ్ళకున్న ఇబ్బందులను తొలగించే విధంగా అమ్మవార్లను వేడుకుంటూ జాతరలు నడుపుతున్నాము. దీనికి ప్రభుత్వం మనకు ఈ సంవత్సరంలో 70,22,000 నిధులు ఇవ్వటం జరిగింది కొండాయి గోవిందరాజుల, నాగులమ్మ, సారలమ్మ దేవతల అభివృద్ధి కోసం. అంతేకాకుండా ఇంకా కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. ఆ సమస్యలను కూడా దృష్టికి తీసుకెళ్తాం. తద్వారా మళ్ళీ వచ్చే మహా కుంభమేళ జాతరకి ఇక్కడి నుంచే గోవిందరాజు వెళ్తాడు కాబట్టి ఒక 10 కిలోమీటర్ల వ్యవధిలో ఈ గ్రామం ఉంది గోవిందరాజుది. ఆ గ్రామానికి ఫారెస్ట్ బాధ్యత కొంత ఉన్నది కాబట్టి రోడ్డు ప్రాబ్లం, రోడ్డు ద్వారానే పోవటం జరుగుతుంది కాబట్టి దానిని తక్షణమే ప్రభుత్వం ఆలోచన చేసి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఆ యొక్క రోడ్డుని బీటీ రోడ్డుగా చేయాలని చెప్తూ చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా చెన్నబోయినపల్లి కాడ మెయిన్ మహాజాతర అప్పుడు మనకు తాడవాయి నుండి ప్రభుత్వ వెహికల్స్ పంపడం జరుగుతుంది. అటు పసరా నుంచి హైదరాబాదు అటు నుంచి వచ్చే వరంగల్ మీదుగా వచ్చే వెహికల్ని పసరా మీదుగా తరలియటం జరుగుతుంది భక్తుల్ని. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒరిస్సా ఈ బార్డర్ నుంచి వచ్చే భద్రాచలం వైపు నుంచి వచ్చే ఇట్లా ఏటూరునాగారం మీదుగా చెన్నబోయినపల్లి మీదుగా ఇటు కొండాయి మీదుగా ఊరటం మేడారం పంపిస్తారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని చెన్నబోయినపల్లి దగ్గర ఒక ఆర్చి గేటు నిర్మించాలని కోరుకుంటూ, అట్లాగే చెన్నబోయినపల్లి నుంచి కొండాయి, కొండాయి నుంచి ఊరట్టం మీదుగా బీటీ రోడ్డు నిర్మించాలని కోరుకుంటూ, అంతేకాకుండా ఇంకా ఏదైతే జాతర సమయంలో పూజారులము ఏదైతే మేము విన్నవించుకుంటామో దానికి కట్టుబడి ఉండే విధంగా మాకు అన్ని విధాలుగా సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ముగిస్తున్నాను. సరిపోతుంది.